హాయ్ అండి అందరికీ, మీరంతా బాగున్నారా? నేనైతే బాగున్నాను. మనమైతే ఈరోజైతే రాగి జావ అయితే తయారు చేసుకుందాం. ఎందుకంటే చాలామంది ఒట్టి రాగి పిండి మాత్రమే వాటర్లో కలిపేసి వాటర్లో వేసేసి దాన్ని మాత్రమే తాగడాలు జరుగుతున్నాయి. చాలామంది తెలియదు వాళ్ళకి. అంటే ఆ మమ్మీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే ఒట్టి రాగి పిండి వాటర్లో కలిపేసి ఇంకా నీళ్లు మరిగాక వాటర్ వేసే ఇంకా పిండి కలిపేది వేసేసి ఇక మనకి తిప్పేసి ఇచ్చేస్తున్నారు. అలా కాకుండా మనము హెల్తీగా ఉండాలి అనేసి అంటే మన హెల్త్ కోసం, మనం మోకాళ్ళ నొప్పుల కోసం, అన్నిటి కోసం అనమాట మనం హెల్తీగా ఫుడ్ తయారు చేసుకోవాలంటే రాగి జావని నేను ఎలా చేయాలి ఏంటి అని నేనైతే చెప్తున్నానండి. ఇప్పుడు అప్పుడు ఏంటంటే అమ్మమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే రాగి జావని వాటర్ పెట్టేసి తెప్పలతో అవి మరిగినాక అనమాట నైట్ పిండి అనమాట నైటే వాటర్లో కలిపేసి ఉంచేసేవాళ్ళు. ఉంచేసి పొద్దున్న దాన్ని అనమాట వాటరు మరిగినాక వాటర్ ఖాళీ వాటర్ కాకుండా మళ్ళీ ఇప్పుడు రైస్ ఉంటుంది కదా, రైస్ ఉడికినాక గంజి వస్తుంది కదా, వార్చే గంజి, ఆ గంజి వాటరు రెండు సమానంగా ఎసరు పెట్టుకునేవాళ్ళు అనమాట. ఎసరు పెట్టుకొని దా అది బాగా మరిగినాక అందులో ఉప్పు వేసేసి గడ్డ ఉప్పు వేసేవాళ్ళు అనమాట. అప్పుడు మనం ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాము, అప్పుడు గడ్డ ఉప్పు వేసేవాళ్ళు. ఆ గడ్డ ఉప్పుని వేసేసి వాటర్లో నైటు ఊరబెట్టే పిండి ఉంటుంది కదా, నైటు నీళ్ళు కలిపేసి పిండి ఉంచేసేవాళ్ళు అనమాట. పొద్దున్నకి పులుపు వచ్చేసేది అనమాట, పుల్లగా అయిపోయేది. దాన్ని అనమాట వాళ్ళు రాగి జావ తయారు చేసుకునేవాళ్ళు. అలాగా పుల్లగా, చాలా పుల్లగా ఉండేదనమాట. పులుపు బాగా ఎక్కువ పులుపుగా ఉండేది. అందులో మళ్ళీ ఏంటంటే అప్పుడులో గేదెలు ఆవులు ఎక్కువ ఉండేవి కదా, ఉండేటప్పుడు అనమాట అవి ఆవు పాలు బరిపాలు ఉండేవి. అవి నైటే అనమాట పెరుగు తోడు పెట్టుకొని పొద్దున్న మజ్జిగ తిప్పేసి చిలకాలన్నమాట. చిలికేసి అది రాగి జావలో వేసుకొని ఒక బెల్లం ముక్క పట్టుకొని అప్పుడులో మన తాతయ్య వాళ్ళు అంటే అందరూ తినేవాళ్ళు అనమాట రాగి జావ కదా అప్పుడు అది. ఇప్పుడు మన మన టైంలో రాగి జావ విధానం అంతా మార్చేసాం మనం. అది మనం చేసే విధానం వేరు, నేను వాళ్ళు చేసేది చెప్పాను కదా. మనం చేసేది ఎలా చెప్తాను అంటే వినండి. మీరైతే వీడియోనైతే సైడ్ తోసేయకుండా మన వీడియోనైతే చూడండి. వీడియో నేను ఇది చెప్పే ముందు మీకు ఒకటి చెప్తానండి. మన అంటే మన శాన్లు బాగా మీరు నడిపిస్తున్నారు, మీ అందరి దయ మన ఛానల్ మీద ఉంది, బాగుంది. మన ఛానల్కి ఇలానే నడిపించండి, మన ఛానల్ వందు మీరు దయ చూపించండి. మన ఛానల్ తాబేల్లాగా తారులుతూ ఉంది, ఉడుములాగా గెంతుతూ ఉంది.
అలాగే వెళ్ళడము ఆగడము వెళ్ళడము ఆగడం అవుతుందన్నమాట. అది అది అమ్మమ్మ వాళ్ళు అంటారు కదా, తాబేల్లాగా స్లోగా వెళ్తుంది, ఉడుములాగా ఎగురుతుంది అనేసి అంటారు కదా, అలాగనమాట. ఒక్కొక్కసారి ఎగురుతుంది, బాగా వెళ్తుంది, ఒక్కొక్కసారి తాబేల్లాగా గమ్మున ఒక దగ్గర లైట్ అలాగ అలాగ ఆగిపోతుంది అనమాట, లైట్గా వెళ్తుంది. అలా కాకుండా మీరందరూ ఏం చేస్తారంటే మన ఛానల్ ఏమో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మరి మీకు ఎప్పుడు అడిగేది ఇదేనమాట. లాంగ్ వీడియో చాలా రోజుల నుంచి నేను చేయలేదు, మళ్ళీ ఈరోజు ఈ రాగిజావతో మళ్ళీ నేను మొదలుపెట్టాను లాంగ్ వీడియో. అందుకోసం నేనైతే ఇచ్చేస్తున్నాను. ఒక అంటే ఒకటి మీ ఆంధ్ర అమ్మాయి అను ఒకటి ఉంది, తర్వాత ఈ ఛానల్ కూడా అన్న ఈడు చిన్ను బుజ్జి ఛానల్ అనమాట. ఇది రెండు ఛానల్ మనకున్నాయి. ఈ రెండు ఛానల్ కూడా మీరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఎందుకు అంటే మీ మీరందరి మీద నేను ఆధారపడి ఉన్నాను, మీరు ఎలా మన ఛానల్ నడిపించాలి అనేసి మీ మీదే నేను ఆధారపడి ఉన్నాను అనమాట. నేను వీడియోస్ వేసేసినంత మాత్రం నా ఛానల్ ఏమీ వెళ్ళిపోదు, నడిచేది. మీ అందరి దయ కూడా ఉంటేనే మన ఛానల్ బాగా వెళ్తుందని నేనైతే కోరుకుంటున్నాను మీ అందరు నేను. అయితే నేను ఇప్పుడు చూడండి, నేను ఈ గ్లాసు గ్లాస్తో రాగిపిండి తీసుకున్నాను. ఒక గ్లాస్తో రాగిపిండి తీసుకొని ఈ గ్లాస్తో ఆరు గ్లాసుల వాటర్ అయితే నేను వేసుకున్నాను అనమాట. తపెల్లో వేసుకొని మరుగుతున్నాయి. అందులో సాల్ట్ కొంచెం ఎక్కువ వేయకంటే తక్కువగా సాల్ట్ వేసుకున్నాను నేను. కొంచెం సాల్ట్ వేస్తాను, ఇగోండి సాల్ట్ వేసాను, సాల్ట్ వేస్తాను. తర్వాత పక్కన పెట్టుకుంటే దీన్ని ఆరు గ్లాసుల నీళ్ళు నేను ఎసరు పెట్టుకున్నాను కదా ఈ ఒక గ్లాస్ పిండికి. మళ్ళీ మనం గ్లాసున్నర వాటర్ వేసుకొని ఈ పిండినేమో నేను ఇందులో కలుపుకుంటాను. ఇది పక్కన పెడితే గ్లాసున్నర వాటర్ ఇందులో వేసి కలిపేస్తాను. కలిపేసి ఆ మరిగే వాటర్లో నేను కలుపుతాను, అందులో సాల్ట్ వేస్తాను. మళ్ళీ మీకు ఒకటి చెప్పేది ఏంటంటే, మనం అంటే అప్పుడు అమ్మమ్మ వాళ్ళ మనం చేయట్లేదు అని నేను ముందుగానే చెప్పాను మీకు. అదేంటంటే ఇప్పుడు క్యారెట్ తురుగు కొంచెం అంటే రాగిజావ ఉడికిపోయిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉంది అని టైంలో క్యారెట్ తురుగు కొంచెం, తర్వాత పల్లీలు పల్లీలు మనం వేపేసి పొట్టు తీసేసి పల్లీలు ముక్కలు అవుతాయి కదా మనం పొట్టు తీసినప్పుడు ఆ పల్లీలు కొంచెం ముక్కలు కొంచెం, తర్వాత కాజు కొంచెం మనకు నచ్చినన్ని కాజు ముక్కలు వేసుకోవచ్చు. బాదం ముక్కలు కూడా మనకు నచ్చినన్ని బాదం ముక్కలు, ఒక బాదం పప్పు అంటే పప్పుజాని వేస్తే నవ్వడానికి కొంచెం కష్టంగా ఉంటుంది మన పిల్లలకి అందరికీ మనకి అందరికీ. అందుకే అలా కాకుండా ఏంటంటే ఈ బాదం కూడా కొంచెం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోండి. తర్వాత యాలకీలు అండి, ఈ యాలకులు ఏంటంటే ఇవి కొంచెం పౌడర్ చేసుకొని వేసుకోండి. తర్వాత మిరియాలు వాత రాదంటండి, మనకి మోకాలు నొప్పులు ముడుకులు నొప్పులు అంటాం కదా మనము. తర్వాత గొంతు పట్టు, ఒక్కొక్కసారి గొంతు అంటే స్మూత్గా రాదు కదా వాయిస్, ఆ టై వాళ్ళకి కూడా పనిచేస్తాయి. అందుకోసం కొంచెం ఇగోండి నేను మిరియాలు కూడా వేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఇంకా అంటే నువ్వులండి. ఈ నువ్వులు కూడా మనకి ఏంటంటే మనకు మోకాళ్ళ నొప్పులు రావు, తర్వాత కొంచెం లైట్ హెడేక్ ఉంటే కొంచెం క్లియర్ అయిపోద్ది, మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అందుకోసమని నేను నువ్వులైతే ఇగోండి కొంచెం నువ్వులైతే వేసుకున్నాను. ఇవన్నీ మొత్తానికైతే మీకు ఇలాగే చూపిస్తున్నాను. నేనైతే ఇవన్నీ పౌడర్ అయితే కొంచెం కొంచెం చేసుకుని నేను డబ్బాల్లో పెట్టుకున్నానండి. ఈ క్యారెట్ అయితే ఏ వేళ దావేళ నేను తురిగేసి నేను వేస్తుంటాను. ఒక్కొక్క రోజు ముందు రోజు నేను క్యారెట్ తురుగు చేసుకొని బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. మనం అప్పటికప్పుడే చేయాలంటే మనం ఆఫీసులకి వెళ్ళిపోతాం, ఇంట్లో ఉండడానికి అవ్వదు కాబట్టి దానివల్ల మనం ముందుగా తయారు చేసుకోవాలన్నమాట. ఇవన్నీ పౌడర్లు అన్నీ చేసుకొని అంటే చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని డబ్బాల్లో వేసుకోవాలి. ఈ క్యారెట్ తురుగు అయితే ముందు రోజు మనం చేసుకోవచ్చు, రెండు మూడు రోజులు కూడా ఫ్రిడ్జ్లో ఉండిపోద్ది. అలాగైతే నేను చేసుకుంటున్నాను, మీరు కూడా ఇలాగనే చేయండి. ఇవన్నీ ఇగోండి ఇవన్నీ నేనైతే చేస్తున్నానండి. మళ్ళీ ఇవన్నిటితో పాటు మనకి ఇంకా కొంచెం లైట్గా స్వీట్ కావాలంటే కొంచెం బెల్లం తురుగు కూడా మనము తాగేటప్పుడు, రాగిజావ తాగేటప్పుడు కొంచెం బెల్లం తురుగు కూడా వేసుకోవచ్చు. పక్కన దాన్ని పక్కన పెడితే ఇంకా లైట్గా పెరుగు కూడా వేసుకోవచ్చు. లేదు ఇంకా ఇంక పెరుగు నచ్చకపోయిన వాళ్ళు ఉంటే మనకి ఆవు పాలు బర్రె పాలు ఉంటాయి కదా, ఆ పాలు కూడా కొంచెం వేసుకోవచ్చు రాగి జావలో. వేసుకొని మన పిల్లలకైనా సరే, అమ్మ వాళ్ళకైనా సరే, అత్తమ్మ వాళ్ళకైనా సరే, ఎవరికైనా మన పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చిన మంచిదే. మన పిల్లలు పిల్లలు ఉంటారు కదా మన ఇంట్లో, పిల్లలకి ఇచ్చిన మంచిది, మనం తాగిన మంచిదే, మన హెల్త్కి చాలా మంచిదండి. పెద్ద క్లాస్ చెప్తున్నాను అనేసి మీరు అనుకోకండి. అయితే చాలామంది అనుకుంటారు రాగి జావ అంటే వాటర్లో రాగిపిండి కలిపేసాము, సాల్ట్ వేసేసాము, సర్లే దాని పని ఇంకా అయిపోయిందిలే అనేసి అనుకుంటారు. అలా కాదండి, రాగి జావ చేయడం అంటే ఇలా చేస్తే మనకి మంచిది. చాలామంది ఏంటంటే పొద్దు పొద్దున్నే లేసాము, రాగి జావ వాటర్ పెట్టేసాము, గిన్నెతో వాటర్ వేడెక్కిపోయింది, అందులో కొంచెం సాల్ట్ వేసేసాము, ఇంకా సాల్ట్ వేసేసి ఇంకా ఇంకా అయిపోయినట్లే రాగి జావ రెడీ అయిపోయినట్లే అనేసి అనుకుంటారు. కానీ కాదు, ఇవన్నీ వేస్తేనే మనకి బాగుంటుంది అనమాట. ఎందుకు బాగుంటుంది అంటే మన స్కిన్ కూడా గ్లో వస్తుంది. ఇలాగా చూసారా, ఇలాగా బాగా ఇలాగంటే రెడ్గా అవుతుంది అనమాట. అలాగా స్కిన్ గ్లో కావాలన్నా ఇవన్నీ వేసుకోవాలన్నమాట. ఇంకా కావాలంటే మీరు బీట్రూట్ ఇది కూడా వేసుకోవచ్చు అండి, ఆ దుంప ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేను ఎక్కువ మీరు అనుకోవచ్చు ఏంటి ఎంత కలరింగ్లో ఉన్నారు అంటే ఇవన్నీ తినడం తాగడమేనా అనుకోవచ్చు మీరు. దీన్ని కూడా మీరు జోక్ వేయచ్చు, మీకు నచ్చితే ఇలా కమెంట్ కూడా చేయొచ్చు, నేను సమాధానం చెప్తాను.
ఇదే అనమాట నా సీక్రెట్ అంతా ఇంక ఇదేనండి. ఈ గ్లో రావడానికి అంతానా నేనైతే రోజు రాగి జావలు ఇవన్నీ వేసుకుంటానండి. వేసుకొని అయితే నేనైతే బాగా అంటే ఒక గ్లాస్ అంటే ఇంత గ్లాసుడు అయితే సరిపోద్దండి, ఎవరు తాని గ్లాసుడు అయితే సరిపోద్ది. గ్లాసుడు రోజు డైలీ వేరు మరి తప్పకుండా తాగండి. మీరు అంటే మీరు కొద్ది రోజులు తాగినాక మీకే అర్థమవుతుంది అనమాట, చిన్ను చెప్పారు ఇలాగా బాగుంది అనేసి. అందుకు నేనైతే <laughs> మీకు చెప్పడం అయితే జరుగుతుంది. చాలామంది అనుకుంటారు ఇది వాడితే <laughs> వైట్గా అయిపోతారు, అది వాడితే వైట్గా అయిపోతారు అంటారు. కాదు, మనం తినే ఫుడ్లోనే ఉంటుందండి మన హెల్త్ ఎలా ఉండాలి, మన స్కిన్ ఎలా గ్లో రావాలి, మనం ఎలా <laughs> అంటే ఎలా ఉండాలని మన ఫుడ్డే మనకు చెప్తుందండి. మన మన స్కిన్ని అంటే ఇంత సైనీగా ఇలా ఉంది అనేసి అనుకుంటే మన ఫుడ్డేనండి మనకి ఇలా చేస్తుంది. మనం ఏదో తినేసాంలే, ఏదో అయిపోయిందిలే, ఏదో తాగేసాంలే, కడుపు నిండిపోయిందిలే అనేసి అనుకుంటే అది కుదిరే పని కాదు. ఎందుకు గ్లో కోసం చెప్తున్నాను అనేసి అంటే నేను సైనస్గా ఇలా ఎందుకు మన స్కిన్ ఇలా ఉంది అంటే ఇవన్నీ మనం చేస్తూ ఉండాలండి. మనకు అవసరమైతే ఇంకా లైట్గా పుదీనా వాటర్ కొంచెం ఇప్పుడు ఇది రాగిజావా తాగినాక పుదీనా కూడా కొంచెం అంటే వాటరు లైట్గా పుదీనా నలిపేసి ఇలాగా అది కొంచెం ఇలాగ వేసుకునే బాగుంటుంది పైన రాగిజావ మీదన. కొంతమంది అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది అనమాట. ఇగోండి నేనైతే ఇలాగా కలిపేసాను వాటర్లో. ఇది కలిపేసాను కదా. ఇగోండి ఇప్పుడు నేను ఎసరు పెట్టుకున్నాను కదా, ఇందులో ఆ ఎసరులో ఇది వేస్తానండి. కాకపోతే కొంచెం ఓవర్గా మాట్లాడుతున్నాను అనుకోకండి, ఉన్నది ఉన్నట్టుగా నేను వాగేస్తున్నానండి. ఎందుకు అంటే నేను అంటే బ్రేక్ ఇచ్చి కొంచెం అంటే కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చేసి మాట్లాడట్లేదు, అలా ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నాను. రోజులు వీడియో చేయలేదని మీరు అనుకోవచ్చు, కానీ నేను చేశాను షార్ట్ షార్ట్ వీడియోస్ అంటే సాంగ్స్ అంటే నాకు ఎక్కువ డ్యాన్స్ చేయడం అంటే కొంచెం ఇష్టం. నాకు డ్యాన్స్ రాదు, కానీ నేనైతే షార్ట్ వీడియోస్ ఎందుకు చేస్తున్నానంటే మీకు అలరించడానికి. మరి మీకు ఇంట్లో <laughs> మీ పిల్లలు అల్లరి పెట్టింది సరిపోదని చెప్పేసి ఆ మధ్య మధ్యలో నేను కూడా వస్తానన్నమాట. మరి నా ఛానల్ చూస్తున్నారా? మన ఛానల్ అయితే చిన్ను బుజ్జి ఛానల్ అండి. మరి అందుకోసము నేను చ ఇలాగా ఈ ఛానల్ బాగా చాలా రోజుల నుంచి నేను వన్ ఇయర్ అయిపోయింది మనము మొదలుపెట్టి. మధ్య మధ్యలో కొంచెం ఆపి చేయడం వల్ల కొంచెం స్లో అయింది మన ఛానల్, గ్రోత్ కొంచెం తగ్గింది అంతేని. మరి టూ కే సబ్స్క్రైబర్స్ అయితే మనకి అయ్యారు. మరి మీరేనమాట, మీ దయ ఉంది అందులో. అందుకోసం నేను మీకోసం మీకు బాగానే నేను మీరు నాకు బాగానే సపోర్ట్ చేస్తున్నారు, నేను బాగానే మీకైతే నమ్మేసి ఛానల్ అయితే నడుపుతున్నాను. ఇంకా ఇలాగా నేను రాగి జావనైతే ఇలా చేశాను చూడండి. ఇలాగ ఇలాగ వస్తే ఇలాగ ఉంటే చాలండి, ముద్ద అయిపోకుండా. చూసారా, ఇలా మనం ఇలా గరిటతో ఇలాగ వేస్తే ఇలా పలచగా ఇలాగ ఇలాగ వచ్చినట్లు ఉండాలండి. ముద్ద ముద్దగా అయితే చల్లగా అయ్యేసరికి బాగా ముద్ద అయిపోద్ది. మనం అవన్నీ వేసి మనం తాగినప్పుడు కల్లా ఇంకా చిక్కగా అయిపోద్ది అనమాట. నేను చెప్పిన ఐటమ్స్ అంతా మళ్ళీ ఇందులో ముక్క ముక్కలు చేసుకుని ఇందులో వేసుకోవాలి కదా, అప్పుడు ఇంకా చిక్కగా అయిపోద్ది. కాకపోతే ఈ రాగి జావా కొంచెం చల్లగా అవ్వాలండి. చల్లగా అయినాక అవన్నీ వేయండి. వేడిగా ఉండేటప్పుడు అవన్నీ ఏం వేసికండి, మీకు చెప్తున్నాను నేను. కొంచెం చల్లగా అవ్వాలి. చల్లగా అయినాక ఇవి వేయండి. మన రాగి జావ అయితే రెడీ. ఎందుకు అంటే రాగి జావ రెడీ చేస్తాను, మీకు చూపించేస్తున్నాను. అది కూడా గిన్నెలో వేసి కూడా చూపిస్తాను మీకు, చూడండి ఎలా వచ్చిందో. ఎందుకంటే ఎలా చేస్తారు ఏంటి అనేసి మీరు కూడా అనుకోవచ్చు. దాన్ని కూడా మీకు వేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చిందో మన రాగి జావని చూడండి. చూసారా ఎంత బాగుందో రాగి జావ, బాగుంది కదా. దీంట్లో మనము నేను చెప్పేవన్నీ కూడా పదార్థాలన్నీ ఇవన్నీ ముక్క ముక్కలు చేసేసుకొని అవన్నీ పీసులు చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని వేసుకోండి. నువ్వులు అయితే పొడి చేసుకొని ముందే ఉంచుకోండి. యాలకుల పొడి కూడా ముందే చేసుకోండి. తర్వాత మిరియాల పొడి కూడా కొంచెం మీరు ముందే చేసుకోండి. ఈ కాజు బాదం కొంచెం కొంచెం చిన్న చిన్న పీసులు చేసుకుని ఉంచుకోండి. ఈ పల్లీలు కూడా ముందు వేపేసి పొట్టు తీసేసి ఉంచుకోండి. క్యారెట్ తురుగు అయితే రెండు రోజులకి మూడు రోజులకి చేసుకొని బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇవన్నీ వేసుకుంటే మనకి తినడానికి బాగుంటుంది అనమాట. రాగిజావ స్పూన్తో తినేటప్పుడు ముక్క ముక్కలు చిన్న చిన్న పీసులు వస్తుంటే బాగుంటుంది. తర్వాత అనమాట నచ్చిన వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చు కొంచెం. లేదు బెల్లం మీకు నచ్చకపోయినప్పుడు పటిక పంచదార ఉంటుంది కదా మనకి, ఆ పటిక పంచదార చిన్న చిన్న పీసులు వస్తాయి, అవి మనం పౌడర్ చేసుకుని ఉంచుకొని, ఎందుకంటే మనం షుగరు తినకూడదు కాబట్టి పటిక పంచదార తినొచ్చు పర్లేదు. అందుకు ఇవి మీకు చెప్తున్నానండి. చాలామందికి తెలియదు కదా, ఒకటిదే తాగలేము తాగలేము నచ్చదు అనేసి అనుకుంటున్నారు. అందుకోసం అనమాట నేనైతే మొత్తం రెడీ అయినంత వరకు కూడా మీకు వీడియోలో మొత్తం చూపించాను చూడండి. ఇలాగా ఇలాగొస్తే చాలా బాగుంటుందండి, మీరు నచ్చి తింటారు మన ఇంట్లో వాళ్ళందరూ. మరి నేను నేను కూడా అమ్మ వాళ్ళు చేసిన రాగి జావని అనమాట నేనైతే ఇలాగ మార్చి అయితే చేస్తున్నాను. వాళ్ళ మనం చేస్తే మనం <laughs> తినడం జరగదు, ఎందుకంటే మనకు నచ్చదు అలా. కాబట్టి మనకు నచ్చిన విధానంగా మనం ఇలా తయారు చేసుకోవాలండి. మన అంటే మనం మన మన అమ్మ వాళ్ళు మనకి అప్పుడు అలా పెట్టేవాళ్ళు, మనకి ఆ విధానం కంటే ఈ విధానంగా బాగుంటుందని నేనైతే నేను మీకు చెప్పడం అయితే జరుగుతుందండి. మీరు నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే కమెంట్లో కమెంట్ పెట్టండి మాకు నచ్చింది అని, మీకు నచ్చకపోతే నచ్చలేదు అనేసి కమెంట్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.